ఎన్నడూ కూడా ఇంత అద్మానం కాలేదన్న. ఇట్లా పంటకు వచ్చిన చేలు ఎన్నడూ వర్షం లేక ఖరాబ్ అయినది లేదు. చెట్టుకు ఒక 10, 5, 10, 15 కాయలు పడ్డ తర్వాత వర్షం పోయినా కానీ పెట్టుబడులు అయితే వెళ్ళలేదన్న. చూడురన్న, మొత్తం పూత మీద, పిందె మీద, ఊడ మీద మొత్తం పచ్చని మొత్తం వాడిపోవడం జరుగుతుందన్న.
అస్సలు పెట్టుబడులు కూడా వెళ్ళవన్నా ఈ సంవత్సరం. అసలు మాటలు రావట్లేదన్నా చెప్పడానికి. కానీ మా రైతుల కష్టాలు ఈ విధంగా ఉంటాయని తెలియజేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నానా. వీడియో పూర్తి వరకు చూడండి అన్న. పచ్చేలు ఎట్లా ఎండిపోతున్నాయో మీకు కూడా అవపడుతుంది. మాది అంగడి కుర్మపల్లి గ్రామం, చింతపల్లి మండల్, నల్గొండ జిల్లా.
అందరికీ నమస్కారం అన్న. మనం ఒక 2-3 రోజుల క్రితం భూమి పర్యటించి మొత్తం భూమిలో పదన ఆరిపోయి పచ్చని మొత్తం వాడిపోతుంది, పూత రాలిపోతుంది అని చెప్పింది కదన్నా. అయితే చూడండి అన్న, ఇక్కడ మీకు వెనకాల అవపడుతుంది పచ్చేను. మనకు పొద్దుగాల టైంలోనే మొత్తం పచ్చేను మొత్తం వాడిపోవడం జరుగుతుందన్న. దాదాపుగా ఒక 20 రోజులు అవుతుందన్న మనకు వర్షాలు లేక. నైట్ పూట 2 రోజులకు ఒకసారి అట్లా పడుతుంది, కానీ మనం పచ్చేను మీద మందు స్ప్రే చేసినట్టే పడిపోతుంది. భూమి పర్యటిసి మొత్తం భూమిలో ఉన్న పదను మొత్తం ఆరిపోయి మంచిగా పంటకు వచ్చిన చేను ఊడ పూత మంచిగా పిందెకు వచ్చిన చేను మొత్తం రాలిపోతుందన్న. అయితే మనకు చిన్నదిగా ఉన్నప్పుడు కూడా వర్షాలు లేకపోయినట్లయితే పత్తి చేను కొద్దిగా మొత్తం వాడిపోయినా కానీ అంత బాధ అనిపించదన్న. కానీ మనం మొత్తం కలుపులు తీసి పెట్టుబడి పెట్టి మందులు వేసి ఎరువులు వేసి మందులు కొట్టిన తర్వాత ఇట్లా చేతికి వచ్చిన పంట మొత్తం ఇట్లా వాడిపోయినట్లయితే చాలా బాధాకరంగా ఉంటుందన్న. నాకే కదన్నా, ప్రతి రైతన్నకు కూడా ఇదే బాధ ఉంటుంది. వ్యవసాయం చేసిన ప్రతి ఒక్కరికి ఇదే బాధ ఉంటుందన్న. చూడురన్న, మొత్తం మీకు పూత అవపడుతుంది. పూత, పిందె, ఊడ వాడిపోవడం అయితే జరిగిందన్న. మొత్తం అయితే చేను మొత్తం ఎండిపోవడం జరుగుతుంది. ఒక్క వర్షం కనుక ఉన్నట్లయితే మస్తు కాపు కాసన్న ఈ పత్తి చేను అనేది. ఒకే ఒక వర్షం, ఇన్ని రోజులు పడ్డ వర్షం ఒక ఎత్తు, ఇప్పుడు పడ్డది ఒక ఎత్తు అన్న. మనకు ఇంత ముందుకు నడుములో తవపడే చేను మొత్తం గిడసబారిపోయింది చూడండి అన్న, చిన్నగా కిందికి కావడం జరిగింది మొత్తం. చూడురన్న, మొత్తం పూత మీద, పిందె మీద, ఊడ మీద మొత్తం పచ్చని మొత్తం వాడిపోవడం జరుగుతుందన్న. మొత్తం వాడిపోయింది. ఎందుకంటే వర్షాలు లేవు మనకు. భూమిలో పదను ఉన్నట్లయితే మొత్తం మంచిగా కాపు అయితే కాసేది. మొత్తం రాలిపోతుంది చూడన్న. వచ్చినా కూడా మొత్తం రాలిపోవడం జరిగింది. పెట్టుబడి కూడా వెళ్ళే చాలా కష్టం అన్న. ఎందుకంటే పిందె మీదనే మనకి వర్షం లేకపోవడంతో ఈ పిందె అనేది లావుగా కాదు, అంటే కాయ సైజు రాక పత్తి కూడా పగలదు, మొత్తం నష్టమే అన్న రైతన్నకి. మనకొక్కరికే అన్న, చాలా మంది రైతన్నలది ఇక్కడ మొత్తం వాడిపోవడం జరుగుతుంది. చూడురన్న, మొత్తం ఎండిపోయింది చేను. ఇప్పుడు ఒకవేళ గట్టిగా వర్షం పడ్డా కానీ ఇవి ఉన్నాయి కూడా రాలిపోతాయి అన్న. అక్కడక్కడ కొన్ని పదును ఆపిన భూములు అయితే పత్తి చేనులు అయితే కొంచెం పర్వాలేదన్న. కానీ అవి కూడా ఒక 2 రోజుల వరకు 3 రోజుల వరకు ఆపగలుగుతాయి పదును. ఇక ఈ 2-3 రోజులలో వర్షం లేకపోయినట్లయితే అవి కూడా మొత్తం చనిపోవడం జరుగుతుంది, మొత్తం ఎండిపోవడం జరుగుతుంది.
చూడురనా, మొత్తం పూత అవపడుతుంది. పూతకొచ్చిన చేనుకి వర్షం లేకపోయే వరకే మొత్తం రాలిపోతుంది. చెట్టుకు ఎక్కడో ఒక చోట 2 కాయలు 3 కాయలు పడ్డాయన్న. ఒక్క వర్షం గట్టిగా సాలలాగా నీళ్ళు వెళ్ళేటట్టు ఉంటే ఈ చేను మన భుజాల వరకు పెరిగి కాపు అయితే చెట్టుకు ఒక 40 కాయ 30 కాయ పడ్డా కానీ మస్తు పత్తి వెళ్ళానా రైతుకు. చాలా బాధ అనిపిస్తుంది అన్న. చూడండి, రైతు పసిపాపను సాగినట్టు సాగుతాడన్న ఈ పంట చేనుని. మొలక పెట్టిన కానిచ్చి గుంటకలు కొట్టి కలుపులు తీసి వాటికి అడుగు మందులు, ఎరువులు, మందులు స్ప్రే చేసి 2-3 సార్లు పెట్టుబడులు మొత్తం పెట్టిన తర్వాత పంట చేతికి వచ్చినాక ఇట్లా ఖరాబ్ కావడంతో ఒక్కసారి రైతన్న గుండె పగిలిపోతుందన్న. రైతన్నలు అప్పుకు తెచ్చి పెట్టుబడులు పెడతారు. ఆ పెట్టుబడులు కూడా వెళ్ళే చాలా కష్టం అన్న. అప్పు అప్పే ఉంటుంది, కానీ పండిన పంట కూడా గిట్టుబాటు ధర అయితే ఇయ్యరు. చూడురన్న, ఇట్లా ఉంటుందన్న రైతుల బాధ. కనీసం ఆ పండిన పంటకైనా గిట్టుబాటు ధర ఇస్తే కొద్దిగా గొప్ప పెట్టుబడులు వెళ్ళకుండా కొద్దిగా గొప్ప అప్పులు ఎక్కువగా కాకుండా ఉంటారన్న రైతన్నలు. ఒక్క వర్షం కనుక ఉన్నట్లయితే చాలామంది రైతులు అన్న ఈ సంవత్సరం కూడా పంటలు బాగా పండు. ఎన్నడూ కూడా ఇంత అధ్వానం కాలేదన్న. ఇట్లా పంటకు వచ్చిన సేలు ఎన్నడూ వర్షం లేక ఖరాబ్ అయినది లేదు. చెట్టుకు ఒక 10, 5, 10, 15 కాయలు పడ్డ తర్వాత వర్షం పోయినా కానీ పెట్టుబడులు అయితే వెళ్ళలేదన్న. మరీ మధ్యాహ్నం వేళలో చూసినట్లయితే చెట్టు మొత్తం ఎండిపోయినట్టే కొడుతుంది అన్న, మొత్తం చచ్చిపోయినట్టే కొడుతుంది. ఈ పొద్దుగాల పూటనే మనకి ఇట్లా ఉందంటే ఇంకా మధ్యాహ్నం వేళలో ఒకసారి చూడరని ఎట్లుంటుందో ఇట్లుంటుందన్న. మా వ్యవసాయం చేసే రైతన్నల బాధ మొత్తం ఇట్లా ఉంటుందన్న. కానీ అయినా కానీ రైతు వ్యవసాయం తప్ప మరొకటి చేయలేడన్న. ఎందుకంటే పోయిన సంవత్సరం పంట వెళ్ళకపోతే ఈ సంవత్సరం వెళ్తుంది, ఈ సంవత్సరం వెళ్ళకపోతే మరొక సంవత్సరం వెళ్తుంది అనే ఆశతో వ్యవసాయం చేస్తున్నారన్న. దయచేసి ఈ వీడియో ద్వారా నేను కోరుతుంది ఏంటంటే అన్న, పండిన పంటకైనా గిట్టుబాటు ధర మనకు కల్పించాలని కోరుకుంటున్నానా. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి అన్న. మనకు రైతు బంధు ఇస్తున్నారు, కానీ ఒక టైంలో ఇస్తున్నాడు. ఆ రైతు బంధు ఇవ్వకుండా మనం పండించిన పంటకి ధర కనుక గిట్టుబాటు ధర కల్పించినట్లయితే ఎకరాకు ఒక 10 క్వింటాలు 8 క్వింటాలు పండించినా కానీ క్వింటల్ మీద ఒక 1000 1000 2000 రూపాయలు ఎక్కువ ధర కల్పించినా కానీ మనకు 16,000 రూపాయలు అయితే రావడం జరుగుతుందన్న 8 క్వింటాలకైనా. కానీ అదే మనకు రైతు బంధు 5,000 ఇచ్చినట్లయితే 5,000తోటి మనకు ఎలాంటి ఎరువులు కూడా సరిపోవనా.
పంట చేతికొచ్చే సమయంలో వానదేవుడు కరుణించక రైతన్నల గోస చూడండి అన్న ఒకసారి. పెద్ద పెద్ద మబ్బులు అవుతున్నాయి కానీ వర్షాలు పడతలేవన్నా. కాబట్టి చెట్లు నాటుదామన్నా మనం కూడా.
చెట్లు నాటడం వల్లనే మనకు వర్షాలు కాలం అయితే కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఒక చెట్టు అయినా నాటుదాం, ప్రకృతిని కాపాడదాం. ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుందనా.
మనం ఇప్పుడు నాటిన చెట్లు మనకు ఉపయోగపడకపోవచ్చు,
కానీ మన పిల్లల తరానికైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుందన్న. కాబట్టి అందరం చెట్లు నాటుదామన్నా.
దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి అన్న. జై జవాన్, జై కిసాన్.